ఈరోజు మన డీప్ డైవ్ ఫాస్ట్ ఫుడ్ గురించి. అయితే ఇది కేవలం బరువు, క్యాలరీల లెక్కల గురించి కాదు.
అస్సలు కాదు.
ఒక్కసారి ఏదైనా ఫాస్ట్ ఫుడ్ తింటే మళ్ళీ మళ్ళీ ఎందుకు తినాలనిపిస్తుంది? దాని వెనుక సైన్స్ ఏంటి? మన దగ్గరున్న కొన్ని సైంటిఫిక్ రిపోర్ట్స్, ఆర్టికల్స్ ఆధారంగా అసలు ఫాస్ట్ ఫుడ్ మన మెదడును, మన శరీరాన్ని ఎలా కంట్రోల్ చేస్తుందో లోతుగా చూద్దాం.
అవును, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది కేవలం మన సంకల్ప లోపం కాదు.
నిజమే.
ఫుడ్ ఇండస్ట్రీ మన మెదడులోని పురాతన రివార్డ్ సిస్టమ్ను, అంటే ఆ డోపమైన్ వ్యవస్థను ఎలా టార్గెట్ చేస్తుందో ఈ సోర్సెస్ వివరిస్తున్నాయి. ఇదొక రకమైన బయోలాజికల్ ఇంజనీరింగ్ అన్నమాట.
కొన్నిసార్లు ఒక పెద్ద చిప్స్ ప్యాకెట్ ఎలా ఖాళీ అయిందో కూడా తెలీదు. ఒక్క ముక్కతో మొదలు పెడితే ఆపడం చాలా కష్టం. దీని వెనక ఏదో ట్రిక్ ఉందంటారా? మన సోర్సెస్లో బ్లిస్ పాయింట్ అనే పదం వాడారు.
అదే అసలైన ట్రిక్.
ఏంటది?
బ్లిస్ పాయింట్ అంటే ఆహార శాస్త్రవేత్తలు ఉప్పు, చక్కెర, కొవ్వులను ఒక పర్ఫెక్ట్ నిష్పత్తిలో కలుపుతారు. ఆ ఫార్ములా మన మెదడుకు విపరీతమైన ఆనందాన్నిస్తుంది.
అవును.
కానీ అదే సమయంలో కడుపు నిండింది అనే సిగ్నల్ పంపే వ్యవస్థను బ్లాక్ చేస్తుంది. దీనికి తోడు ఇంకో టెక్నిక్ ఉంది, వానిషింగ్ క్యాలరీ డెన్సిటీ అంటారు.
అంటే?
అంటే కుర్కురే, చీటోస్ లాంటివి నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి కదా.
అవునవును, గాలిలా కరిగిపోతాయి.
దానివల్ల మన బ్రెయిన్ ఏమనుకుంటుందంటే వాటిలో పెద్దగా క్యాలరీలు లేవేమో అని భ్రమపడుతుంది. దాంతో మనం తింటున్నామనే ఫీలింగ్ లేకుండా తింటూనే ఉంటాం.
ఆ ప్యాకెట్ ఎప్పుడు ఖాళీ అయిందో కూడా తెలియదు. అంటే మన మెదడును తెలివిగా మోసం చేస్తున్నారనమాట.
కరెక్ట్.
ఆహారాన్ని రుచిగా మార్చడం ఒకెత్తైతే దాన్ని తయారు చేసే పద్ధతిలో కూడా మోసముందని మన సోర్సెస్ చెబుతున్నాయి. అంటే మనం ఊహించని పదార్థాలు వాడుతున్నారని. యోగా మ్యాట్కి బ్రెడ్కి సంబంధమేంటి? ఇది చాలా విచిత్రంగా ఉంది.
ఇది వినటానికి కొంచెం షాకింగ్గా ఉంటుంది, కానీ నిజం. కొన్ని బ్రెడ్ కంపెనీలు అజోడిక్ కార్బోనమైడ్ అనే ఒక కెమికల్ వాడతాయి.
అజోడి ఏంటది?
అజోడిక్ కార్బోనమైడ్ అది బ్రెడ్ను చాలా మెత్తగా, తెల్లగా మార్చడానికి ఉపయోగపడుతుంది. ఇదే రసాయనాన్ని యోగా మ్యాట్లు, చెప్పుల సోల్స్ తయారీలో కూడా వాడతారు.
అవునా? దేనికి?
వాటికి సాగే గుణం, అంటే ఫ్లెక్సిబిలిటీ ఇవ్వడానికి. మన దేశంలో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి. ఇటీవల కర్ణాటక, తమిళనాడులో గోబీ మంచూరియన్, పీచు మిఠాయిలలో వాడే రోడమైన్ బి అనే రంగును బ్యాన్ చేశారు.
రోడమైన్ బి అదేంటి మళ్ళీ?
అది బట్టలకు రంగు వేయడానికి వాడే ఒక ఇండస్ట్రియల్ డై అన్నమాట. దానివల్ల ఆహారానికి మంచి కలర్ వస్తుంది. కానీ అది క్యాన్సర్ కారకమని రిపోర్ట్స్ చెప్తున్నాయి.
అంటే ఆహారంలోనే కాదు, దాన్ని మనకందించే ప్యాకేజింగ్లో కూడా సమస్య ఉందంటున్నారు.
అవును, ఇది చాలామందికి తెలియని విషయం.
పిజ్జా బాక్సులు చూడ్డానికి మామూలు కార్డ్బోర్డ్లానే ఉంటాయి కదా, వాటిలో ప్రమాదమేముంటుంది?
ఆ కార్డ్బోర్డ్ బాక్సులకు నూనె అంటుకోకుండా గ్రీజ్ ఫ్రీగా ఉండడానికి లోపల ఒక కోటింగ్ ఉంటుంది.
అందులో PFAS అనే రసాయనాలుంటాయి.
PFAS.
వీటిని ఫరెవర్ కెమికల్స్ అని పిలుస్తారు.
ఫరెవర్ కెమికల్స్, పేరే భయంగా ఉంది.
ఎందుకంటే అవి మన శరీరంలోకి ఒకసారి వెళ్తే సులభంగా బయటకు పోవు, అక్కడే ఉండిపోతాయి. అవి మన హార్మోన్ల వ్యవస్థను దెబ్బతీస్తాయి. థైరాయిడ్ సమస్యలు, ఇమ్యూనిటీ తగ్గడం, ఇలా చాలా సమస్యలకు కారణమవుతాయి.
ఓకే, ఇప్పుడు అంతా కనెక్ట్ అవుతోంది. మన బ్రెయిన్ని ట్రిక్ చేస్తున్నారు, ఆహారంలో ఇండస్ట్రియల్ కెమికల్స్ కలుపుతున్నారు, ప్యాకేజింగ్ కూడా విషపూరితమే. వీటన్నింటినీ మన దేశంలో ఇప్పుడు చూస్తున్న ఆరోగ్య సమస్యలతో ముడిపెట్టొచ్చా?
ఖచ్చితంగా.
ముఖ్యంగా యువతలో హార్ట్అటాక్స్, డయాబెటీస్ పెరగడానికి ఇదే కారణమా?
అవును. ICMR report ప్రకారం భారతదేశంలో వచ్చే జబ్బుల్లో 56% జబ్బులకు కారణం అనారోగ్యకరమైన ఆహారమే. ఈ మధ్య మనం కేరళలో షవర్మా తిని చనిపోయిన ఘటనలు విన్నాం గదా.
అవును.
దేశవ్యాప్తంగా 10 కోట్లకు పైగా డయాబెటీస్ పేషెంట్లున్నారు. యువతలో కూడా హార్ట్ అటాక్స్ సాధారణమైపోయాయి. ఈ పరిస్థితి వెనుక ఫాస్ట్ ఫుడ్ కల్చర్ పాత్ర చాలా పెద్దది.
అంటే క్షణికమైన రుచి కోసం దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని పణంగా పెడుతున్నాం.
కరెక్ట్.
కాబట్టి మనం ఎదుర్కొంటున్నది కేవలం ఆహారాన్ని కాదు, మన ఆరోగ్యాన్నే టార్గెట్ చేసిన ఒక పెద్ద వ్యవస్థను. తినే ప్యాకెట్ వెనుకున్న ఇంగ్రీడియంట్స్ చదవడం, వీలైనంత వరకు ఇంటి భోజనానికే ప్రాధాన్యత ఇవ్వడం మన చేతుల్లోనే ఉంది.
ఇది ఇంకో ముఖ్యమైన ప్రశ్నను కూడా లేవనెత్తుతోంది. మన ఆహారాన్ని వ్యసనంగా మార్చేలా, మనల్ని అనారోగ్యం పాల్చేసేలా కంపెనీలు డిజైన్ చేస్తుంటే, వినియోగదారులుగా మనం మేల్కొనడమే కాకుండా దీన్ని నియంత్రించడానికి ప్రభుత్వాలు కూడా అంతే కఠినమైన చర్యలు తీసుకోవాలా వద్దా? ఈ విషయం గురించి మనందరం ఆలోచించాలి.